పూర్వం దేవతలు, అసురులు మానవలోకాన్ని పరిపాలిస్తున్నప్పుడు అసురులలోనే మహాశక్తివంతమైన అసురుడు ఉండేవాడు. ఆ అసురుడు సగం మహిషి రూపాన్ని అంటే ఎద్దు రూపాన్ని, సగం అసుర రూపాన్ని కలిగి ఉండేవాడు. అందుకే అతనిని మహిషాసురుడు అనేవారు. ఒకరోజు మహిషాసురుడు ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడి దగ్గర ఒక వరాన్ని పొందుతాడు. ఆ వరం ఏమిటంటే దేవతలలో కానీ మానవులలో కానీ మగవాళ్ళెవరూ తనని చంపకూడదని. బ్రహ్మదేవుడు మహిషాసురుడికి ఆ వరాన్ని ప్రసాదిస్తాడు. ఆ రోజు నుంచి మహిషాసురుడు దేవతలపై దాడి చేయడం మొదలు పెడతాడు. అలా దాడి చేస్తూ స్వర్గాన్ని ఆక్రమించి ఇంద్రుడి సింహాసనాన్ని కూడా ఆక్రమిస్తాడు. అలా అన్ని లోకాలు అతడి భయంకరమైన పాలనలోకి వస్తాయి. దేవతలంతా ఆ అసురుడితో యుద్ధం చేసి పరాజయం పాలవుతారు. అప్పుడు దేవతలంతా కలిసి త్రిమూర్తుల దగ్గరకు వెళ్తారు. అప్పుడు త్రిమూర్తి దగ్గరకు వెళ్ళి పాపం పెరిగిపోతుంది, ధర్మం నశిస్తుంది, మా శక్తులేవి సరిపోవట్లేదు అని త్రిమూర్తులను వేడుకుంటారు. అప్పుడు విష్ణువు, శివుడు, బ్రహ్మదేవుడి శక్తి అంతా ఒక చోట చేరి అగ్నిలాంటి కాంతితో ఒక తేజస్సుతో ఒక రూపం ఆవిర్భవిస్తుంది. ఆ రూపమే duragamata. Duragamata ఉగ్ర రూపంలో ఎంతో తేజస్సుతో ఆమె చేతులన్నీ ఆయుధాలతో నిండిపోయి ఉంటాయి. ఆమె సింహవాహనాన్ని కలిగి మహిషాసురుడితో యుద్ధానికి సిద్ధమవుతుంది. అప్పుడు మహిషాసురుడు తన అసుర సైన్యంతో కలిసి యుద్ధానికి వస్తాడు. మహిషాసురుడు యుద్ధంలో ఒక్కొక్కసారి భయంకరమైన రాక్షసు రూపాన్ని, మరికొన్నిసార్లు ఏనుగు రూపాన్ని, మరికొన్నిసార్లు ఎద్దు రూపంలో పోరాడుతూ దేవిని క్షోభ పెట్టేవాడు. కానీ దుర్గామాత ఏమాత్రం వెనక్కి తగ్గకుండా మహిషాసురుడి రూపాన్ని ఛేదిస్తూ వాడి సైన్యాన్ని కూడా నాశనం చేస్తూ పోతుంది. చివరగా మహిషాసురుడు తన అసలు రూపంతో దుర్గామాత వైపుగా పరుగులు తీస్తుంటాడు. అప్పుడు దుర్గామాత తన త్రిశూలంతో మహిషాసురుడి ఛాతిపై పొడిచి మహిషాసురుడిని సంహరిస్తుంది. అప్పటి నుంచి దుర్గామాతను మహిషాసుర మర్ధిని అని పిలుస్తారు.